పోయిన నెలలో కాశ్మీర్లో పర్యాటక ప్రాంతంలో పాకిస్తాన్ ఉగ్రవాదులు ఇరవై ఆరు మందిని హతమార్చారు. ఓన్లీ జెంట్స్ మాత్రమే. వాటికి ధీటుగా ఈరోజు మన భారతదేశం ఆర్మీలు జవాన్లు నిన్న పాకిస్తాన్పై ఇరవై ఐదు నిమిషాల్లో తొమ్మిది ప్రాంతాల్లో బాంబులు కురిపించారు. అందులో వాళ్ళు దగ్గర దగ్గర వందకు మంది పైగా మరణించారనేసి తెలుస్తూ ఉంది. అలాగే చాలా ఆస్తి నష్టం కూడా జరిగినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఈ యొక్క విషయంలో భారతదేశ జవాన్లకి, మన యొక్క భారతదేశంలో ఉన్న హిందువులందరూ గర్వంగా ఫీల్ అవుతున్నారు. ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్న మన మోదీజీ పిఎం గారికి హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను. భారత్ మాతాకి జై. ఎందుకంటే ఇరవై ఆరు మంది చంపినప్పుడు ఇరవై ఆరు మంది మన ఆడపడుచుల సింధూరం తీసేయబడింది. అటువంటి సింధూరం పోవడంతో ఆ యొక్క ఆపరేషన్ సింధూరం అని మోదీజీ పేరు పెట్టారంట. నిజంగానే మోదీజీ గారు, మీరు ఇంకా మాకు పిఎంగా ఇంకో పది సంవత్సరాలు ఉంటే మా భారతదేశం హిందూ మతంగా మారిపోయి సంతోషంగా ఉంటాం. మీరే ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకున్నాం ఆ భగవంతుణ్ణి. మీరేమంటారు? మోదీజీ రావడం వల్ల ఈ పద్నాలుగు సంవత్సరాల్లో మన యొక్క భారతదేశం ఎంతో హ్యాపీగా ఉందనేసి హిందువులంతా నేనైతే చెప్పగలుగుతాను. ఒకప్పుడు పనికి మాలిన చట్టాలంతా పెట్టి ఎవరెవరో మన దేశంకి వచ్చి ఏదేదో చేస్తున్నారు. ఈ పద్నాలుగేళ్లలో ఎంతో హ్యాపీగా ఉన్నాము, హిందువులను గర్వంగా చెప్పుకున్నాం. అయినా కొన్ని చోట్ల కొన్ని జరుగుతూనే ఉన్నాయి. వాటన్నిటిని కొన్ని మాపు చేయడానికి టైం అనేది పడుతుంది. వాటన్నిటికీ చూద్దాం. బట్ పాకిస్తాన్ ఈరోజు ఇంత దారుణానికి ఒడిగట్టింది. ఒకటికి నాలుగు సార్లు మన భారతదేశం యుద్ధం చేస్తున్నా ఒక్కసారి కూడా గెలవలేదు. అయినా సరే వాళ్ళు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారో అర్థం కావట్లేదు. ఇలాంటి దేశాన్ని, ఇలాంటి ఉగ్రవాద దేశాన్ని ప్రపంచ దేశాలతో కలుసుకుని కూడా ప్రపంచ పటంలో లేకుండా చేసేస్తేనే చాలా బాగుంటుంది అనేసి నా యొక్క ఆలోచన. మీరేమంటారనేది కామెంట్ రూపంలో తెలియపరచండి. ప్రపంచంలో లేకపోయినా ఒకటే. కావున ప్రతి ఒక్క భారతీయుడు గర్వపడాల్సిన అవసరం ఉంది. ఇంకా మీదట కూడా ఏం జరుగుతుందో చూద్దాం. నా అంచనా ప్రకారం అయితే వాళ్ళు ఎత్తుగడలు వేస్తూ ఉంటారు, కానీ కొంచెం భయపడుతూ ఉన్నారు, వెనకడుగు వేస్తూ ఉన్నారు. మనము ఏదైనా చేశామంటే దానికి రెట్టింపు పదింతలు మన దేశమే లేకుండా పోతుందనే ఆలోచన వాళ్ళకి ఉంది. వెనుకడిగే వేస్తున్నారు. ఈ విషయంలో మన భారతదేశ జవాన్లకి, పిఎంకి, అమిత్ షా గారికి అందరికీ thanks తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై.